Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా మిద్దె తోటలో ఇది గంగవేలు కూర అండి. చాలా బాగా వచ్చేసింది. ఇంకా దీన్ని harvest చేద్దాం అనుకుంటున్నా. ఇది పప్పులోకైనా టమాటాలోకైనా చాలా బాగుంటుందండి. ఇంకా ఇది పూత వస్తుంది, ఇంకా అందుకనేసి కట్ చేస్తున్నాను. కట్ చేస్తే మళ్ళీ వస్తుంది అనేసి కట్ చేస్తున్నాను. చూడాలి, ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత రాకపోతే ఇంకా మొత్తం క్లీన్ చేసి వేరే సీడ్స్ వేయాలండి. ఇంకా మొత్తం ఇలా కట్ చేసుకుంటున్నానండి. ఇది చాలా బాగుంటుందండి టేస్ట్, పప్పులోకి అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఇది నేను తిక్కుగా వేసాను సీడ్స్, కానీ ఇలా లైట్ లైట్గా మొలిసాయి. ఇంకా ఈసారి చాలా వేయాలండి సీడ్స్. ఇలా మొత్తం harvest చేస్తున్నానండి. ఇలా మొత్తం కట్ చేసుకోవాలండి. ఇంకా నేను చేతితోనే కట్ చేస్తున్నాను, ఈజీగానే వస్తున్నాయి అనేసి. ఇలా మొత్తం harvest చేసేసానండి. టబ్బులో ఉన్న మొత్తం గంగవేలు కూర అంతా harvest చేసేసాను. ఇంకా ఇది ఉల్లినారు కూడా వచ్చేసిందండి. మా సైడ్ అయితే ఉల్లినారు అంటారు. ఇంకా దాన్ని కూడా harvest చేయాలండి. ఇంకా క్యాబేజీ కూడా హార్వెస్ట్కి రెడీ అయిపోయిందండి. ఇంకా దాన్ని కూడా harvest చేద్దాం అనుకుంటున్నాను. చాలా డేస్ అవుతుంది ఇంకా వీడియోస్ పెట్టాక. ఇంకా పండగ కదా, ఇంకా ఊరెళ్ళుంటిమి, ఇంకా అందుకనే harvest అన్నీ లేట్ అయిపోయాయి. ఇంకా ఇది చిన్నగా వచ్చేసిందండి. ఇది దీంట్లో పెడితే ఒక్కో దాంట్లో టూ త్రీ పెట్టకూడదు, ఇంకా ఒకటే పెట్టాలి. ఇంత చిన్నగా వచ్చేసింది. ఇంకా చూశాను కానీ రావట్లేదు, ఇలా బ్లాక్గా వచ్చేస్తున్నాయి. అందుకని ఇక మొత్తం harvest చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా చిన్నవి అయితే చిన్నవే అనేసి ఇంకా వీటిని మొత్తం తెంపేసానండి. ఇలా మొత్తం harvest చేసేసాను. టూ క్యాబేజెస్ వచ్చేసాయి, ఇంకా ఉన్నాయండి. ఇంకా క్యాలీఫ్లవర్ కూడా హార్వెస్ట్కి రెడీ అయిపోయింది. ఇంకా ఒక టూ డేస్ అలా చూద్దాం అనుకుంటున్నాను ఎలా వస్తుందో. ఇంకా దాన్ని బట్టి ఇంకా నెక్స్ట్ డే అలా harvest చేస్తానండి. ఇవి టమాటాలు కూడా కొన్ని వచ్చేసాయండి, ఇంకా ఉన్నాయి. పూత కూడా చాలా బాగా వస్తుందండి ఈ చలికి, కానీ తక్కువనే వస్తున్నాయండి ఇప్పుడు టమాటాలు. ఆ మధ్యలో అయితే డే బై డే అలా వచ్చేసాయి. ఇప్పుడు టూ ఫోర్ ఫైవ్ డేస్కి ఇంకా కొన్నే వస్తున్నాయి టమాటాలు. ఇంకా ఉన్న వాటికి harvest చేశానండి. ఇంకా ఇది ఇల్లునారండి. ఇంకా కొన్ని పెద్దగా అయినాయి, ఇంకా harvest చేస్తున్నానండి. చాలా బాగా వచ్చాయండి ఉల్లినారు కూడా. ఇది సీడ్స్ వేసాను నేను ఉల్లినారు.
ఇంకా అయినవన్నీ harvest చేస్తున్నానండి. ఇలా చాలా బాగుందండి, ఫ్రెష్గా ఉందండి. ఇలా వచ్చేసాయండి మా మిద్దె తోటలో కూరగాయలు. గంగవాయల కూర, ఉల్లినారు, కొన్ని టమాటాలు, క్యాబేజీ క్యాబేజీ ఇలా వచ్చేసాయండి మా మిద్దె తోటలో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, కామెంట్ చేయండి. Bye bye.